జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. 14వ పాసురం. ఉంగల్ పుజైక్కడై తోட்டத்து வாவியுள் செங்குழு நீர்வாய் நெகிழ்ந்து ஆம்பல்வாய் கூம்பினகாண் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடிவான் போகின்னார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கையக்கண்ணானை పాడేలోరెంబావాయ్. ఈ పాసురంలో కూడా గుర్తులు చెప్పి మేల్కొలుపుతున్నారు లోపల గోపికని. ఉంగల్ పుజైక్కడై తోటత్తు వావియుళ్, నీ పెరట్లో, మీ ఇంటి వెనక ఉన్న పెరట్లో, సెంగుజనీర్వాయ్ నెకిజిందు ఆంపల్వాయ్ కూంబినగాన్, ఎర్ర కలువలు వికసించాయి, నల్ల కలువలు ముడుచుకున్నాయి అంటున్నారు మన గోదమ్మ. లోపల వాళ్ళ పెరట్లోనివి మరి గోదమ్మకి ఎలా తెలిసినాయి అంటే, గోదమ్మ విడిగా గోపికలందరితో కలిసి ఒక్కొక్క గోపికని మేల్కొల్పడానికి వీరి ఇంటికి వచ్చేటప్పుడు కొలనులో ఉన్న ఎర్ర కలువలు విచ్చుకున్నాయి, నల్ల కలువలు ముడుచుకున్నాయి. అదేవిధంగా ఆ అనుమాన ప్రమాణంతోనే మన గోదమ్మ మీ ఇంటి పెరటి తోటలో కూడా అంటున్నారనమాట. ఏంటండి మీ మా అనేది శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఉండదు కదా అంటే, మరి ఈ గోపిక నిష్ట అంతా తెలిసిన గోపిక కాబట్టి మీ ఇల్లు అంటే ఉక్రోషంతో లేచి బయటికి వచ్చేస్తుందేమో అని ఒక ఆశ అన్నమాట. సెంగల్ పొడి కూరై వెన్బల్ తవత్తవర్, కాషాయ వస్త్రాలు కట్టుకున్న సన్యాసులు అంటే జీయర్లు, తవత్తవర్ పళ్ళ వరస, తెల్లని పళ్ళ వరసతో చక్కగా నామ సంకీర్తన చేస్తూ తిరుక్కోయిల్ సెంగిడివాన్ పోకిన్నార్, కోవెల తాళాలు తీసుకొని కోవెల్ని ఓపెన్ చేసే టైం అంటే ఎర్లీ మార్నింగ్లో ఓపెన్ చేస్తారు. ఇప్పుడంటే మనం లేట్గా లేస్తున్నాం నిద్ర, కానీ జీయర్లు ఇప్పటికీ ఉన్న జీయర్లు కూడా, మన చిన్న జీయర్ స్వామి కూడా వాళ్ళ అనుష్ఠానాన్ని వాళ్ళు అతిక్రమించకుండా పాటిస్తారనమాట. అంటే తెల్లవారితే లేవడము, పెరుమాళ్ళ తిరువారాధన చేయడము, అలానే ఆ జీయర్లందరూ తాళం పట్టుకొని బయలుదేరినారు కోవెల తెరవడానికి. ఎంగళై మున్నం ఎజుప్పువాన్ వాయ్ పేసుం, ఏమమ్మా నువ్వు ఏమీ మాట్లాడడం లేదు అని అంటున్నారు. నంగాయ్ ఎజుందిరాయ్ నానాదాయ్ నావుడయ్యాయ్, ఓ పూర్ణురాలా ఇంకా నిద్రిస్తున్నావేంటి, లేవవేమిటి? నానాదాయ్ సిగ్గులేనిదానా, నా ఉడయ్యాయ్ మాట చాతుర్యం కలదానా అంటున్నారు. సిగ్గులేనిదానా ఏంటండి అంటే స్వామి విషయంలో స్వామి నామం చెప్పడానికి సిగ్గుపడకూడదు. నాలుక కాయలు కాచేలాగా నామం చెప్పాలి తప్ప సిగ్గుపడకూడదు. అలానే స్వరూపం పెట్టుకోవడానికి అమ్మో అందరూ ఏమనుకుంటారో, చూసే వాళ్ళకి బాగుండదేమో అని స్వరూపానికి సిగ్గుపడకూడదు. అంటే సంప్రదాయంలో మనం పెరుమాళ్ళ కోసం చేసే దేనికి సిగ్గు ఉండకూడదు. అలాంటి తత్వం తెలిసిన గోపిక ఇవాల్టి గోపిక. అందుకని నా నాదాయ్ నా ఉడయాయ్ మాట చాతుర్యం కలిగిన గోపిక. సెంగొడు సెక్కరమేందుం తళక్కయ్యన్ పంగయక్కన్నానై పాడేలోరెంబావాయ్. శంఖతాళ్వాన్ని చక్రతాళ్వాన్ని ధరించిన భుజ పరాక్రమము కలిగిన పంగయక్కన్నానై అంటే పుండరీకాక్షుడు అనమాట. పెద్ద పెద్ద నేత్రాలు, నేత్ర సౌందర్యం కలిగిన ఆయన నామం పాడుతున్నారు. పాడేలోరెంబావాయ్. అలా పాడగానే లోపలి గోపిక వచ్చి ఇవాల్టి గోష్ఠిలో నమస్కరించుకొని జాయిన్ అయ్యారనమాట. మరి ఇవాల్టి నామము పంగయక్కన్నానై. దివ్యదేశము తిరుత్తొల్లై విల్లిమంగళం అరవిందలోచన పెరుమాళ్. వీడియోలో 15వ పాసురం కూడా తెలుసుకుందాం. ఎల్లే ఇళం కిళియే ఇన్న మురుంగుదియో సిల్లెనజయ్యేన్ మిన్నంగై మీర్ పోదరుకిన్నేన్ వల్లై ఉన్ కట్టురైகள் பண்டையுன் வாயிருத்தும் வல்லீர்கள் நீங்களே நானேதானாயிடுக ஒல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடைமை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தனிக்கொள் வல்லானை கொன்னானை மாத்தாரை மாத்தజిక్క వల్లానై మాయనై పాడేలోరెంబావాయ్. ఈ పాసురంలో మన గోదమ్మ ఏం తెలియచేస్తున్నారంటే భాగవతోత్తములు ఎలా ఉండాలి అనేది అన్ని పాసురంలో తెలియచేస్తున్నారు. కానీ ఈ పాసురంలో మాత్రం విశేష అర్థము. అంటే 30 పాసురాలు రాసింది ఈ పాసురం కోసమేనట. భగవద్గీత సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్ష ఇష్యామి మాసుచః. ఈ శ్లోకం కోసము 699 శ్లోకాలని అనుగ్రహించాడు మన కృష్ణయ్య గీతాచార్యుడు భగవద్గీతలో. అలానే మన గోదమ్మ కూడా ఈ పాసురం కోసము 30 పాసురాలని అనుగ్రహించారు తిరుప్పావైలో అంటున్నారు మన పెద్దలు. ఎల్లే ఇళం కిళియే, ఓ లేత చిలుక, ఇన్నమురంగుదియో. నిన్నటి అంటే ఇందాక చెప్పుకున్న పాసురం పంగయక్కన్నానై అనే నామము ఈ గోపిక లోపల పడుకొని విని చక్కగా పంగయక్కన్నానై పంగయక్కన్నానై అంటోందంట లోపల గోపిక. అది విని మన బయట గోష్ఠి వాళ్ళు ఎల్లే ఇళం కెళియే, అబ్బా ఎంత మాధుర్యమైన గొంతు, అందుకుగా ఓ లేత చిలుక అంటున్నారు అనమాట. ఇన్న మురుంగుదియో, ఇంకా నిద్రపోతున్నావా, ఒంటరిగా అనుభవిస్తున్నావా స్వామిని అంటున్నారు గోదమ్మ. అయితే ఇవాల్టి పాసురంలో లోపల గోపిక ఒక పాదము, మన గోదమ్మ ఒక పాదము. ఇప్పటిదాకా లోపల గోపిక మాట్లాడుతోంది అనే ఒక ఇమాజినేషన్ అనమాట. అయితే ఇప్పుడు లోపల గోపిక ఏమంటుంది? సిల్లైన జయన్మీన్, అబ్బా, అలా చిముక్కుమని మాట్లాడకండి, లేత చిలుక అంటున్నారు, ఇంకా నిద్రపోతున్నావా అంటున్నారు, లేదు లేదు అంటోంది లోపల గోపిక. అంటే ప్రపన్నులకి పొగిడితే ఇష్టం ఉండదంట. మామూలుగా లౌకికులకి తిడితే ఇష్టం ఉండదు, ప్రపన్నులకి పొగిడితే ఇష్టం ఉండదు, తిడితే ఆచార్యులు పెద్దలు ఏదైనా చెప్పారనుకోండి సరే స్వామి అని వెళ్ళిపోతారట. అంత గొప్ప ప్రపన్న కులం అనమాట శ్రీ వైష్ణవ సంప్రదాయము. నంగై మీర్, నన్ను లేత చిలుక అంటున్నారు కదా, మీరే పూర్ణులు, నేను కాదు. పోదరుకిన్నేన్, ఇదిగో వస్తున్నా అంటున్నారు. అప్పుడు గోదమ్మ వల్లై, చాలు చాలమ్మా, నీ మాట చాతుర్యం మాకు తెలుసును, నువ్వు మాటకారువని మాకు తెలుసును అంటున్నారంట. ఉన్ కట్టురైకల్ వాయిరుతుం అంటే నీ మాటలు ఎలా ఉంటాయో తెలుసు అంటే వస్తాను అంటోందంట లోపల గోపిక. ఇంకా గోష్ఠికి రాలేదు. వల్లీర్గల్ నీంగడే, అయ్యో నేను కాదు మాట చాతుర్యం కలిగిన దాన్ని, మీరే మాట చాతుర్యం కలవారు, మీరే తెలివైన వారు అంటే దెప్పి పొడుచుకుంటున్నారు అటు ఇటు. కానీ మళ్ళీ లోపల గోపిక వెంటనే తన తత్వం ఏంటి, తన స్వరూపం ఏంటి, భాగవతోత్తములు ఎలా ఉండాలి అనేది గుర్తు తెచ్చుకొని నానేదా నాయుడుక, అయ్యో వీరందరినీ నేను అంటున్నాను ఏమిటి, ఇలా ఉండడం తగాదు. నానేదా నాయుడుగా, సరే సరే దోషాన్ని నేనే ఆరోపిస్తున్నాను, నాదే తప్పు. అంటే అలా భక్తుల లక్షణం ఎలా ఉంటుందంటే ఆచార్యులు పెద్దలు తెలిసి తెలియక మనం తప్పు చేసామనుకోండి చెప్తారు, తప్పు చేయకపోయినా చెప్పినా స్వీకరించేలా ఉండాలట పెద్దల దగ్గర. అలానే ఇవాళ గోపిక నానేదా నాయుడుక ఒల్లై నీ పోదాయ్ ఉనక్కెన్నవేరుడైమై అంటే సరే తల్లి, ఇప్పటివరకు ఒంటరిగా అనుభవిస్తున్నావు కృష్ణయ్య గుణాలు, ప్రత్యేకంగా అనుభవిస్తున్నావు, ఇంకా చాలు, శీఘ్రంగా రా తల్లి, తలుపు తెరువు. ఉనక్కెన్నవేరుడైమై, నీకేమి ఎందుకు ప్రత్యేక అనుభవము అంటున్నారు. సరే ఎల్లారుం పోందారో, లోపల గోపిక అందరూ వచ్చారా గోష్ఠికి? గోదమ్మ పోందార్, అందరూ వచ్చారు తల్లి, నీవు తప్ప, ఇంకా నమ్మకం లేదా? పోందనికొల్, అంతగా అనుమానం ఉంటే బయటకి వచ్చి మీరు అందరినీ వచ్చారా లేదా అనేది చక్కగా చేయి పెట్టి తట్టి లెక్క పెట్టి చూసుకోమని చెప్పారట. అంటే ఆచార్యుల నుంచి మనము ఆ అనుగ్రహం పొందాలి, ఆచార్యుల స్పర్శ అంత గొప్పది అని ఈ పాసురంలో ఇస్తున్నారు మనకి గోదమ్మ. అయినా రాలేదు. వల్లానై కొన్నానై మాత్తారై మాత చిక్క వల్లానై, కువలయాపీడనాన్ని సంహరించిన కృష్ణయ్య గురించి చెప్తున్నారు. కువలయాపీడం అనే మదమెక్కిన ఏనుగుని సునాయాసంగా సంహరించాడు కృష్ణయ్య. అలాగే మాత్తారై మాత చిక్క వల్లానై, ఆయన మేనమామైన కంసుణ్ణి మేనల్లుడు సంహరించాడు. మాయనై పాడేలోరెంబావాయ్, అటువంటి మాయావి గురించి నామ సంకీర్తన చేద్దాము అని వాటి గోపికని మేల్కొల్పారు. మాయనై అంటే మాయ చేష్టితలు కలవాడు, అంత ఆశ్చర్యమైన చేష్టితలు కలవాడు మన కృష్ణయ్య. పుట్టుక లేనివాడు పుట్టాడు. 7 సంవత్సరాలప్పుడు గోవర్ధనగిరి పర్వతాన్ని 7 రోజులు చిటికెన వేల మీద మోసాడు అంటే ఎంతటి మాయావి మన కృష్ణయ్య. సుకృతాలని కూడా మనకి మనం ఏ పుణ్యం చేయకపోయినా ఏది చేస్తే అందులో వెతుక్కొని సుకృతాన్ని ఇస్తాడంట. అంతటి మాయావి మన కృష్ణయ్య. మరి ఈ 15వ పాసురంలోని నామము కంసుణ్ణి సంహరించిన కృష్ణుడు, కువలయా పీడనాన్ని సంహరించిన కృష్ణయ్య అంటే పరాక్రమం కలిగిన కృష్ణుడు కాబట్టి తిరువలిక్కేని మీసాల పార్థసారథి పెరుమాళ్ టెంపుల్ దివ్యదేశం అన్నమాట. ఈ వీడియోతో మనము 15 పాసురాలు పూర్తి చేసుకున్నాము. అంటే 6 నుంచి 15 పాసురాల వరకు గోపికల్ని మేల్కొల్పడం పూర్తయినది. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.